తర్వాత ఈ సంవత్సరం మూడు తూముల గాలి, మూడు తూముల వాన, పద్నాలుగు వీసముల పంట. పద్నాలుగు వీసాలంటే పదహారు వీసాలంటే రూపాయి పంట, నాలుగు వీసాలంటే కాలు పంట, ఎనిమిది వీసాలంటే అర్ధ పంట, పన్నెండు వీసాలంటే ఆ ముక్కాల పంట. అంటే పద్నాలుగు వీసాలు అంటే ముక్కాల పంటకి ఎక్కువ కొంచెం ఎనభై పైసలు అనుకో, కానీ డెబ్బై ఐదు పైసలు లెక్క. తర్వాత ఈ సంవత్సరం సర్వాదాయం ఎనభై ఏడు, సర్వఖర్చు తొంభై మూడు, అంటే అప్పే ఎక్కువగా ఉంటుంది. తరువాత మకర సంక్రాంతి పురుషుడు, ఈయన పంది వాహనం మీద వస్తున్నాడు, వరాహ వరాహ వరాహం మీద మామిడి పండు తినుకుంటూ వస్తున్నాడు. కాబట్టి వచ్చే సంవత్సరం మామిడి పండు ఎక్కువ రేటుతో దొరుకుతాయి అంటారు. తర్వాత ఈ సంవత్సరం మనకు రెండు గ్రహణాలు ఉన్నాయి. ఇవి మాలపున్నం కోటి, ఉగాది పండుగ ముందర పున్నానికి కోటి, అంటే హోలీ అంటారు కదా, హోలీ పండుగ, ఆ పండుగ రోజు ఒకటి గ్రహణం ఉంది. ఏమి ఈ రెండు ఈ రెండు గ్రహణాలు తప్ప ఏ గ్రహణాలు లేవు. తర్వాత ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. సరస్వతీ నదికి అంటే ఇప్పుడు కుంభమేళ జరిగింది కదా, అక్కడే సరస్వతీ నదికి కుంభమేళ అక్కడ దగ్గరనే పుష్కరాలు వస్తాయి. తర్వాత మౌఢ్యం మూడం ఉంది. జ్యేష్ఠ మాసంలో పున్నమైన మరుసటి రోజు నుంచి పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది ఏడు రెండు వేల ఇరవై వరకు ఉంటుంది. అంటే గురు పున్నం వరకు ఉంటారు. తర్వాత మార్గశిర మాసంలో కార్తీకాలు పోతానే ఆరు రోజులకు మూడం వస్తుంది. వచ్చి మాఘమాసంలో శివరాత్రి రేపనంత వరకు ఉంటుంది.
మూడు
అవును, మార్గశిరం, పుష్యం, మాఘం మూడు నెలలు ములాది లేకుండా లేవు.
మా మాఘమాసంలో పెళ్ళిళ్ళు లేవు ఈ సంవత్సరం.
తర్వాత మనకు కార్తెలు ఆరుతుల కార్తె రాత్రిలప్పుడు వస్తుంది కాబట్టి మూషికం ఎలక వాహనం కాబట్టి మంచి వర్షాలు ఉంటాయి. పెద్ద పుసాల కార్తె రా సాయంకాలం వస్తుంది కాబట్టి గుర్రం వాహనము పరిగెత్తినట్టే వర్షం వస్తుంది. చిన్న పుసాల కార్తె మంచి వర్షాలు ఉండకపోవచ్చు, ఒక రకమైన వర్షం ఉంటుంది. ఆశ్చర్య కార్తె బ్రహ్మాండమైన వర్షం, ముంగీస వాహనం. తర్వాత మక్కార్తె మేక వాహనం మంచి వర్షం. ఉబ్బకార్తె దున్నపోతు వాహనం మంచి వర్షం. ఉత్తరకార్తె కూడా మంచి వర్షం. హస్తకార్తె లేదు, తక్కువ. అంటే గొర్రెల కార్తె అంటారు కదా అది. మళ్ళీ చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ వరకు వర్షాలు ఉన్నాయి. అంటే ఎనకల పంటకు కొంచెం బలం ఎక్కువగా కనబడుతూ ఉంది. అంటే శనగలు రాగులు అన్నీ ఎనకల పంటే కదా, బాగా కనబడుతూ ఉంది. అది కథ. తర్వాత గ్రామానికి ఏమి గ్రామ దేవుళ్లకు ఎలాంటి బలం ఉన్నాయో చూద్దాం. పదకొండు రూపాయల సంపాదన, పదకొండు రూపాయలు ఖర్చు. కరెంటు మంచి పని. పట్టయ్యా ఇంకా అయిపోయింది అంతే, ఇంకేం పని లేదు దీంతో. ఏ పట్టయ్యా
ఓం నమో నారాయణ.
పదకొండు రూపాయల ఆదాయం, పదకొండు రూపాయలు ఖర్చు.
సమానంగా.
ఏమి తర్వాత ఆంజనేయ స్వామికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు.
అవును సార్.
ఈశ్వరునికి పదకొండు రూపాయల సంపాదన, ఐదు రూపాయలు ఖర్చు.
రంగస్వామి స్వామి, రంగస్వామి.
పదకొండు రూపాయల సంపాదన, ఐదు రూపాయలు ఖర్చు.
పెద్దమ్మకి.
పెద్దమ్మ పెద్దమ్మకు పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు.
పోతలయ్య స్వామి.
పోతలేకి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చే.
కాటమయ్య, కాటమయ్య స్వామి.
కాటమయ్యకు పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చే.
చౌడమ్మ స్వామి.
చౌడమ్మకు ఐదు ఆదాయం, ఐదు ఖర్చు.
గంగమ్మ స్వామి, గంగమ్మ.
గంగమ్మకు రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు.
సుంకులమ్మ స్వామి.
సొంగులమ్మకు రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు.
దస్తగిరి స్వామి స్వామి.
దస్తగిరి స్వామికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు.
ఎల్లమ్మ స్వామి. ఎల్లమ్మ. ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఎల్లమ్మ పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. ఇది ఆడ ఉంది కాదు కదా,
సందులో స్వామి.
సందులో ఆడుంది స్వామి. సిద్ధన్న సిద్ధన్న వాళ్ళ ఇంటి పక్కన. సిద్ధన్న సిద్ధన్న వాళ్ళ ఇంటి పక్కన స్వామి.
తురకలు తట్టి ఇంటి ఆ చెట్టు కింద.
చెట్టు కిందనా?
పక్కల స్వామి, రావి చెట్టు
గుమ్మడాల ఇంటికన్నా ఏడ కొండ కింద ఉందండి.
కాటమే కాటమే కాటమే.
ఇంకా
సుంకలమ్మ, కాడ ఎల్లమ్మ, చోడమ్మ అయినా, పెద్దమ్మ అయినా, సుంకలమ్మ కూడా అయినా.
ఇంకా ఎవరు దేవుళ్ళు చెప్పండప్పా.
అంతేలే సార్. అయిపోయిందా స్వామి?
వస్తానే స్వామి.
లేదు, మస్తాన్ సాహిబ్ లేరు.
లేదే ఉండాలి స్వామి గుంటకల్లా.
లేదు లేదు, రాలే రాలే.
అదే తప్పదు.
మస్తాన్ ఆయన చెప్తే డౌట్ అయిపోతాను ఇంకా.
అంతేలే స్వామి, డౌట్.